యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొల్లూరు గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ వైస్ ఎంపీపీ కొరుప్పల కృష్ణయ్య, గ్రామ పదో వార్డు సభ్యురాలు కోరఉప్పల సావిత్రమ్మ బీఆర్ఎస్ పార్టీకి శనివారం రాజీనామా చేశారు. ఈ సందర్భంగా మీడియా ముందు వారు మాట్లాడుతూ ఇరవై సంవత్సరాలుగా పార్టీలో ఉండి గ్రామానికి చెందిన కొంతమంది నాయకులు చేస్తున్న ఆరోపణలను తట్టుకోలేక మనస్తాపానికి గురై పార్టీకి రాజీనామా చేస్తున్నామన్నారు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని కొల్లూరు గ్రామానికి చెందిన బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ వైస్ ఎంపీపీ కొరుకొప్పుల కృష్ణయ్య, గ్రామ పదో వార్డు సభ్యురాలు కొరుకొప్పుల సావిత్రమ్మ బీఆర్ఎస్ పార్టీకి శనివారం రాజీనామా చేశారు. ఈ సందర్భంగా మీడియా ముందు వారు మాట్లాడుతూ ఇరవై సంవత్సరాలుగా పార్టీలో ఉండి గ్రామానికి చెందిన కొంతమంది నాయకులు చేస్తున్న ఆరోపణలను తట్టుకోలేక మనస్తాపానికి గురై పార్టీకి రాజీనామా చేస్తున్నామన్నారు. కోమిరెడ్డి జనార్దన్ రెడ్డి పిరియల్లో కార్పొరేటివ్ డైరెక్టర్గా, నీటి సంఘం చైర్మన్గా పనిచేశానన్నారు. కొంతమంది నాయకులతో టీడీపీ పార్టీకి రాజీనామా చేసి trs పార్టీలో చేరి ఇరవై సంవత్సరాల నుండి పార్టీకి అనేక కార్యక్రమాలు చేస్తూ పార్టీ బలోపేతానికి కృషి చేశామన్నారు. పార్టీ కోసం పనిచేసేందుకు మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీతా మహేందర్ రెడ్డి, మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి ఎంపీటీసీగా అవకాశం ఇచ్చి గెలిపించారన్నారు. అదేవిధంగా గెలిచిన వెంటనే మాజీ వైస్ ఎంపీపీగా పెద్ద పదవి ఇచ్చామన్నారు. పదవి చేసిన అనంతరం మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నాకు పదవి కట్టబెట్టారన్నారు. పార్టీ ఎప్పుడూ నన్ను మోసం చేయలేదన్నారు. కానీ కొందరి నాయకుల వల్ల పార్టీకి రాజీనామా చేస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. పార్టీకి ఎప్పుడూ ద్రోహం చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటి నుండి పార్టీకి నాకు ఎలాంటి సంబంధం లేదని తెలిపారు.
ఇద్దరము ఈరోజు దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి trs పార్టీలో పనిచేసినాం. మరి గతంలో అంతకు మొదలు గతంలో మేము తెలుగుదేశం పార్టీలో కూడా పనిచేసుకుంటూ వచ్చినాం. ఆ రోజులల్లా మరి కోమటిరెడ్డి జనార్దన్ రెడ్డి పిడేర్ల నేను కోఆపరేటివ్ డైరెక్టర్ కూడా చేసిన. అటు తర్వాత నీటి సంఘం చైర్మన్ కూడా ఐదు సంవత్సరాలు చేసిన. మరి జిల్లా మంచిగా చేసిందని కూడా నాకు అవార్డు కూడా తెచ్చుకుంటూ ఇరవై ఐదు వేల లైసెన్స్ కూడా గవర్నమెంట్ ఆ రోజు ఇచ్చింది. రాదంటే ఆయన తిట్టుడు, ఈమెమో అరే నేను నన్ను ఎందుకు తిడుతున్నావు, నాకు పార్టీగా చెప్పలేదు, నేను మా ఆయన చెప్పలేదు అని ఆమె చెప్తుంటే ఆమె తెలియక ఈ తిట్టుడు పెట్టి ఈ పక్కకు congress గా గెలిచిన ఆయన ఆయనకు అనుభవం ఉంది, ఇంత కూడా గతంలో గెలిచిండు, దాన్ని దృష్టిలో పెట్టుకొని వాడు ఆ అక్క నువ్వు కాలు మొక్కుతా, నేను నాకు నేను సర్పంచ్గా గెలిచేటోని, నాకు సహకరించలేదు పార్టీగా, నువ్వన్నా నాకు సహకరించు వైస్ ఎంపీ, నేను ఎంపీటీ సారీ ఉప సర్పంచ్గా నాకు ప్రయత్నం చేయాలనే బాధతో ఆయన బదిలాడి కాలు మొక్కుతుంటే ఈమె తెలియక ఆయన లేపింది. లేపిన సందర్భాన్ని పెట్టుకొని నాకు తెలియకుండా ఆ కార్యక్రమం జరిగింది. కానీ అది దృష్టిలో పెట్టుకొని దాదాపుగా కొంతమంది నాయకులు, కొల్లూరు నాయకులే గ్రామ శాఖ తెలియకుంటూ, నాకు తెలియకుంటూ, సీనియర్ నాయకులకు కొంత శాము తెలియకుంటూ, మా సీనియర్లకు ఎవరు తెలియకుంటూ కొంతమంది కలిసి మహేందర్ దగ్గరికి పోయి ఏదో పార్టీగా ద్రోహం చేసిండని నా మీద దుష్ప్రచారం చేసుకుంటూ మరి దాదాపుగా రెండు నెలల నుంచి కూడా నన్ను వేధింపులకు ప్రయత్నం చేస్తుండ్రు. అది దృష్టిలో పెట్టుకొని ఇవాళ నా మనసు చాలా బే బాధపడి నేను పార్టీగా ఈరోజు నా భార్య నేను పార్టీగా trs పార్టీకి రాజీనామా చేస్తున్నా అనేది మీ ద్వారా, మీ విలేకరుల ద్వారా పార్టీకి రాజీనామా చేస్తున్నా అనేది మీ అందరికీ నేను నమస్కారం చేసుకుంటూ, నాకు trs పార్టీ నాకు గౌరవం, పూర్తి గౌరవం ఇచ్చింది. కానీ మా ఊళ్ళో కొంతమంది నాకు ఏదో కావాలని మహేందర్ రెడ్డి దగ్గర చెప్పి, పెద్దవాడి దగ్గర చెప్పి నన్ను ఏదో పూర్తిగా దుష్ప్రచారం చేసుకుంటూ నన్ను ఇన్కార్ చేసే ప్రయత్నం చేసుకుంటూ రెండు నెలలు చేసుకుంటూ వస్తున్నారు. ఆ బాధ నేను భరించలేక నా భార్యగా తెలియక ఏదో ఆమె చేయి లేపినందుకు నేను ఇరవై సంవత్సరాలు ఎక్కడ కూడా నేను ఒక తప్పు చేయలే. ఏ ఎలక్షన్లు వచ్చినా నేను ఒక్కరిని పార్టీ భుజాలు వేసుకొని నా వెనక నా కాడు భుజాలు వేసుకొని ఎల్లి తిరిగి నేను అన్ని ప్రయత్నాలు చేసిన. కానీ ఈరోజు నాకు నాకు బాధించి నేను మరి ఇవాళ రాజీనామా చేసేవలసిన అవసరం నాకు ఏర్పడింది. కాబట్టి మీరు అందరూ కూడా పార్టీ నాకు ఎప్పుడూ అండదండగా ఉన్నది. కానీ నా గ్రామంలోనే నాకు కొంతమంది ఈ మధ్యనే ఈ మధ్యనే కొంతమంది దుష్ప్రచారం చేసి నన్ను ఇబ్బందులకు గురి చేసింది. కాబట్టి మీ అందరి ముందు నేను పార్టీగా నేను ఎప్పుడు కూడా పార్టీగా విజేతగా ఉంటా. నేను ఏ పార్టీ కూడా నేను పోతలేను. నేను పార్టీకి రాజీనామా చేస్తున్నానని మీ ద్వారా మీ విలేకరుల ముందు, మీడియా మిత్రుల ముందు పేరు పేరున నాకు పూర్తి గౌరవం ఇచ్చింది. కాబట్టి ఆ గౌరవాన్ని నేను ఒమ్ము చేయకుండా చేసిన ఇరవై సంవత్సరాల నుంచి పార్టీ ఏ పని చేసినా నేను చేసినా ఆ పార్టీ నేను నన్ను పూర్తిగా గౌరవించాలని నేను రెండు నెలల నుంచి కూడా నేను చాలా బాధపడ్డా. నేను అక్కడ మహేందర్ దగ్గర కూడా పోయినా, మేడం దగ్గర కూడా పోయి చెప్పినా, కానీ వాళ్ళు ఊకున్నా మా గ్రామంలో అసలు పెద్దలు కొంతమంది నా ఎంట పడి నన్ను ఏదో ఆ ఇబ్బందులకు గురి చేస్తున్నాడు. కాబట్టి నేను ఈరోజు స్వచ్ఛందంగా నేను పూర్తిగా రాజీనామా చేస్తున్నా. నాకు ఎవరి బా నా భార్య నేను రాజీనామా చేస్తున్నా. నేను ఇదే పార్టీగా కొనసాగుదామని ఉంటే కానీ నన్ను ఉండనిస్తలేరు. కాబట్టి నేను మనసు పూర్తిగా రాజీనామా చేస్తున్నా. నాకు ఎవరి మీద ఏం అభ్యంతరం లేదు.